Hello hi friends, welcome back to biryanipotlam cooking channel. ఈరోజైతే మంచి recipe తో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి, ఎలాంటి అడవుడి లేకుండా మనకి అప్పటికప్పుడు అలసిపోయినప్పుడైనా మామూలుగా ఫీవర్ వచ్చినప్పుడైనా అప్పటికప్పుడు చేసుకొని తినాలంటే తక్కువ టైంలో ఇలా చేసుకున్న మనకు చాలా టేస్టీగా ఉంటుంది, నోటికి రుచిగా కూడా ఉంటుందండి. బ్యాచిలర్స్ అయినా, బడికెళ్ళే పిల్లలైనా, ఇంట్లో మనము ఆడవాళ్ళమైనా, అప్పటికప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా తక్కువ సమయంలో ఇలా ఎక్కువ రుచి ఉండేలా ఇలా తయారు చేసుకొని తిన్నామనుకో చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు లేట్ అండి, చూసేద్దామా మరి. చూడండి, egg bhurji చేయడానికి 6 ఎగ్స్ అయితే తీసుకున్నాను, 4 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను పెద్దవి. స్టవ్ వెలిగించుకొని కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఒక కప్పుకి సగం కొంచెం ఆయిల్ అయితే నేను ఇలా వేసేసుకున్నాను. వేడయ్యాక ఇలా ఉల్లిపాయలు కూడా మనం ముందే కట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. కొంచెం నేను జీలకర్ర వేసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఆవాలు కూడా వేసేసుకున్నాను. ఇలా చూడండి, నేను ఒక 4 పచ్చిమిర్చి అయితే పొడవులో చీరేసుకున్నాను. ఎందుకంటే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉండరండి, సన్నగా తరిగేసినప్పుడు వాళ్ళ నోటికి తగులుతుంది అనేసి నేను ఇలా పొడవులో చీరేసాను. వాళ్ళకి వచ్చినా కూడా పక్కకు తీసి పెట్టేశారు. ఒక ఫ్రెష్ కరివేపాకు రెబ్బ కూడా వేసుకొని ఒక 5-6 వెల్లుల్లి కూడా నేను కచ్చాపిచ్చా ఇలా దంచేసుకున్నానండి. ఫస్ట్ వెల్లుల్లి వేయడం మూలంగా egg bhurji అనేది చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, పొడవులో కట్ చేసుకోవాలండి egg బుజ్జికి. egg bhurji అనేది కలుపుతుంటే చేతికి నోటికి రుచిగా ఉంటుంది, తగులుతూ ఉంటుంది కదండి. ఇలా పొడవులో చీరేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా మనము వేపేసుకుంటే సరిపోతుందండి. చూడండి, మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా మీడియం సైజు వేపేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయలలో మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కొంచెం పసుపు వేయడం మూలంగా కూడా మనకి మంచిగా ఉంటుందండి, చాలా ఆరోగ్యానికి కూడా మంచిదండి. చూడండి, 6 ఎగ్స్ అయితే నేను ఇలా ఒకటి తర్వాత ఒకటైతే ఇలా కొట్టుపోసుకుంటున్నానండి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపేసుకున్నాక పసుపు వేసుకున్నాక ఒక 2 మినిట్స్ ఆగి ఇలా మనం గుడ్లు కొట్టుపోసుకుంటే సరిపోతుందండి. చూడండి, నేనైతే 6 గుడ్లు వరుసగా కొట్టుపోసుకొని ఇలా మనమైతే ఒకసారి కలిపేసుకోవాలండి. egg బుజ్జికి అనేది గుడ్లు వేసిన ఎమ్మటే కలిపేసుకొని చూడండి, ఈ విధంగా అడుగంటకుండా మనమైతే కలిపేసుకోవాలండి. కలిపేసి ఒక 3 మినిట్స్ అయితే మనము 3 మినిట్స్ మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేయడం మూలంగా చూడండి, ఈ విధంగా మనకి మెత్తగా త్వరగా బాయిల్ అయినట్టు అనిపిస్తుంటుంది కదా. egg bhurji అనేది ఇలా బాయిల్ చేస్తేనే చాలా టేస్టీ కూడా ఉంటుంది, నోటికి రుచిగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇలా మనమైతే వేపేసుకోవాలి. ఇలా మనకి అంటుకోకుండా విడివిడిగా egg bhurji అనేది తయారవుతుంది కదా. మళ్ళీ ఒకటి 1 స్పూన్ మిర్చి పౌడరు, రుచికి సరిపడా సాల్ట్, ఉల్లిపాయలలో కూడా సాల్ట్ వేసాం కనుక టేస్ట్ చూసుకొని మరి కొంచెం సాల్ట్ అయితే నేను వేసుకున్నానండి. 1 స్పూన్ మిర్చి కూడా మనం 4 వేసాం కనుక ఒక స్పూన్తో మనము మిర్చి పౌడర్ వేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకొని మళ్ళీ ఇలా తీసుకొని మనమైతే ఒకసారి కలిపేసుకుందామండి. చూడండి, నేను ఎలాంటి మసాలాలు యాడ్ చేయకుండా, ఎలాంటి అల్లం పేస్ట్ కూడా యాడ్ చేయకుండా ఓన్లీ వెల్లుల్లితోనే egg bhurji ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. నోటికి జ్వరం వచ్చినప్పుడు కానీ, మామూలుగా ఒంట్లో నీరసంగా ఉన్నప్పుడు కానీ తిన్నా కొద్దీ కూడా 4 ముక్కలు ఎక్కువ తినాలనిపిస్తుందండి.
బ్యాచిలర్స్ అయినా, బడికెళ్ళే పిల్లలైనా, ఇంట్లో ఇల్లాలులైనా, ఎవరి వంట రాని వాళ్ళైనా ఈ విధంగా ఈజీగా నేర్చేసుకోవచ్చు, హాయిగా రుచిగా తినేయొచ్చండి. చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కటి recipe అయితే మీకోసం నేనైతే చేశాను. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త కొత్త వీడియోలు కావాలంటే, మరి కొత్త రెసిపీలు కావాలంటే నా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి క్లిక్ చేయండి. సరికొత్త వంటలతో మీ ముందుంటాం. Bye bye.